అర్హులైన వారందరూ బాధ్యతగా పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పిలుపునిచ్చారు. karimnagar స్వీప్ ఆధ్వర్యంలో ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు 2K run నిర్వహించారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై 2K run Karimnagar Ambedkar స్టేడియంలో జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, వాకర్స్, ఒలింపిక్ సంఘం ప్రతినిధులు, స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. 2K run Ambedkar stadium నుంచి భగత్ నగర్ చౌరస్తా, కలెక్టరేట్, ప్రతిమ మల్టీప్లెక్స్ మీదుగా సర్కస్ గ్రౌండ్ వరకు ఉత్సాహంగా సాగింది. రన్లో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. అంతకుముందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఓటు వేయడం మనందరి బాధ్యతని పేర్కొన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అర్హులందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ముఖ్యంగా యువత పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనాలని పేర్కొన్నారు. జిల్లాలో దాదాపు 30,000 మంది యువత ఓటు హక్కు నమోదు చేసుకున్నారని తెలిపారు. వీరంతా తప్పకుండా ఓటింగ్లో పాల్గొనాలని సూచించారు. కొత్తగా ఓటు హక్కు నమోదు చేసుకునేందుకు ఈ నెల 15వ తేదీ వరకు అవకాశం ఉందని తెలిపారు. ఈ అవకాశాన్ని ఓటు హక్కు లేని వారు ఉపయోగించుకోవాలని పేర్కొన్నారు. ఓటు హక్కు మార్పులు చేర్పులు చేసుకోవచ్చని తెలిపారు. ప్రజలంతా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటింగ్లో పాల్గొనాలని జిల్లా కలెక్టర్ సూచించారు. సర్కస్ గ్రౌండ్లో ఓటు హక్కు వినియోగంపై అందరితో ప్రతిజ్ఞ చేయించారు.
జస్ట్ లైక్ మార్నింగ్లో మనము లేసి ఉన్నాము అన్నట్టు ఒక మార్నింగ్ వాక్ కోసం పోతున్నాము. సో డెమోక్రసీలో మనం బతికి ఉన్నాము అన్నట్టు ఓటింగ్ చేయాలి అనేది ఒక small message, small and sweet. So if you are alive అంటే definitely you should wake up and go vote. So దానికోసం ఈరోజు ఈ స్వీప్ కార్యక్రమం మనం ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో ఫస్ట్ టైం ఓటర్స్ మనకి చాలా మంది ఆల్మోస్ట్ 6,000 వరకు ఫస్ట్ టైం ఓటర్స్ నమోదు చేయడం జరిగింది. యంగ్ ఓటర్స్ అంటే ఆల్మోస్ట్ 29,000 అంటే దాదాపు 30,000 వరకు యంగ్ ఓటర్స్ బిలో 30 ఓటర్స్ని నమోదు చేసి వాళ్ళని ఓటు హక్కుని వినియోగించడం జరిగింది. సో ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారు అంటే మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది కూడా వాళ్ళ ఓటు హక్కు వినియోగించడానికి సిద్ధంగా ఉండాలి. సో మిమ్మల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతూ.
ఈ పార్లమెంట్ ఎన్నికల భాగంగా ఈ స్వీప్ కార్యక్రమ ద్వారా మనం ఈ 2K run అనేది మనం ఈరోజు చేసుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చినంత తమ అందరికీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ధన్యవాదము. సో ఈ 2K run ఎందుకు పెట్టుకుంటున్నాం అన్నది కొందరికి అనుకోవచ్చు ఎందుకు అన్నది. సో because ఈ మన 2K run నుంచి ఒక నిమిషం అవేర్నెస్, ఎస్పెషలీ మన యూత్స్ ఎవరెవరు ఉన్నారో 18 to 19. So ఇట్లాంటి యూత్స్కి ఎస్పెషలీ ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా దాదాపు 80% వాళ్ళే ఉన్నారు. సో మీరు ఓటు హక్కు వినియోగించుకోవాలి అండ్ ఓటు హక్కు ప్రాముఖ్యత ఏమున్నది అనేది అది కూడా మీకు అవగాహన కోసం ఈ 2K run అనేది పెట్టుకున్నాము.